మణిపూర్లో ఈరోజు ఉన్నటువంటి క్రిటికల్ సిచ్యువేషన్కి కారణం ఎవరు అంటే టక్కున సమాధానం చెప్పలేని పరిస్థితి. చాలా చాలా వెనక్కు వెళ్ళాలి ఈ చరిత్రను తెలుసుకోవాలి అంటే. తెలిసినా ఏమీ చేయలేం, అంత సున్నితముగా మారిపోయింది అక్కడ సిచ్యువేషన్. సో వేల కొలది మిలిటెంట్లు ఉన్నారు, వందల కొలది గ్రూపులు ఉన్నాయి. వాటిని కంట్రోల్ చేయాలి అంటే ఆర్మీని దించాలా, ఆర్మీని దించితే పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఆ తర్వాత డ్రగ్స్ అక్కడ విపరీతంగా పెద్ద వ్యాపార సామ్రాజ్యం అది. వీటితో పాటుగా అక్రమ ఆయుధాలు, అక్రమ వలసలు, వీటి నడుమ తాజాగా ఒక సంచలన వార్త బయటపడింది. దీనంతటి వెనుక ఒకడున్నాడు, వాడే ప్రొఫెసర్ ఉదయ్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇతగాడు ఏం చేశాడు, ఏంటా అనుమానాలు అనే విషయానికి వస్తే, మణిపూర్లో తెగల మధ్య ఆరని చిచ్చుకు బ్రిటన్లో నివసిస్తున్న భారతీయ సంతతి వ్యక్తి కారణమని వెల్లడైంది. ఉదయ్ రెడ్డి అనే ఈ వ్యక్తిపై స్థానికంగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఉదయ్ రెడ్డి బ్రిటన్లోని బర్మింగ్హామ్ వర్సిటీలో కంప్యూటర్ సైన్స్ ప్రొఫెసర్గా ఉన్నారు. మణిపూర్లో మతాల పేరిట ఆయన పలు వర్గాల నడుమ ఉద్రిక్తతల్ని రెచ్చగొడుతున్నాడని మణిపూర్ రాజధాని ఇంఫాల్లో ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఉదయ్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ దాఖలైంది. ఈ వ్యక్తి కెనడాలోని ఖలిస్తానీ శక్తులతో లింకులు పెట్టుకున్నాడని, మణిపూర్లో ఘర్షణల్ని రెచ్చగొడుతున్నాడని ప్రాథమిక సమాచారం అందింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి మణిపూర్ పోలీసుల బృందం విచారణకు సిద్ధమయ్యాయి. మణిపూర్లో చాలా నెలలుగా మైతీలు, నాగాలకు ఆ రెండు తెగలకు మధ్య ఘర్షణలు సాగుతున్న విషయం తెలిసిందే. ఈ వ్యక్తి తన రాతలతో ఇతరత్ర మైతీల మత విశ్వాసాలను రెచ్చగొట్టేలా వ్యవహరించాడని ఫిర్యాదుల్లో వెల్లడైంది. ఇంఫాల్లో ఈస్ట్ జిల్లాలో ఈ ఫిర్యాదు దాఖలైంది. ఈ వ్యక్తి పనిచేస్తున్న బర్మింగ్హామ్ వర్సిటీకి ఇతని వివరాల గురించి తెలుసుకునేందుకు అధికారులు ఫోన్లు చేయగా అక్కడి నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. ఇక ఉదయ్ రెడ్డి నుంచి ఈ విషయంలో ఇప్పటి వరకు పత్రికా ప్రకటన కూడా వెలువడలేదు, వివరణ రాలేదు. ఉదయ్ రెడ్డి ఆయన అనుచరుల చట్ట వ్యతిరేక కార్యకలాపాలు దేశ సార్వభౌమాధికారానికి, సమగ్రతకు, సమైక్యతలకు భంగకరమని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఈ కోణంలోనే అతనిపై దర్యాప్తును వేగవంతం చేస్తామని అధికారులు తెలిపారు. మరోవైపు ఉదయ్ రెడ్డి ఖలిస్తానీ వర్గాలతో పాటుగా నార్కో టెర్రరిస్టు బృందాలతో కూడా సంబంధం కలిగి ఉన్నాడని, నిందితుడి ఫోన్ కాల్స్, ఆయన ఆర్థిక కార్యకలాపాలను ఆరా తీయాల్సి ఉందని వెల్లడించారు. కాగా ఈ వ్యక్తి ఎక్స్ సామాజిక మాధ్యమం ఖాతా నిలిపివేసి ఉంది. తరచూ సామాజిక మాధ్యమంలో పలువురితో ఫోన్లో మాట్లాడటం, ఆడియో ప్రసంగాలకు దిగడం వంటి పనులు చేస్తున్నట్లుగా గుర్తించారు.